Hello food lovers, welcome to Attili Home Foods. ఈరోజు మన స్పెషల్ రెసిపీ మన రెండు గోదావరి జిల్లాల ఫేమస్ పనసపొట్టు బిర్యానీ.
Hello food lovers, welcome to Attili Home Foods. ఈరోజు మనం పనసపొట్టు బిర్యానీ చేసుకుందాం. దీన్ని ముక్కలు ముక్కలు చేసి biryani చేసుకుందాం.
ముందుగా కత్తి, మనం పనసకాయ కోసుకునే కత్తికి ఆయిల్ రాయాలి. అలాగే చేతులకు కూడా రాసుకోవాలి. ఎందుకంటే పనసకాయ కోసినప్పుడు పాలు వస్తాయి కదా, మన చేతులకు అంటిపోయి జిగురు జిగురుగా ఉంటుంది. సో అందుకని ఆయిల్ రాసుకుంటే మనకి పాలు అనేది అంటుకోదన్నమాట. సో ఇట్లా మనం కోసుకోవాలి. మన బయట సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి. కిలో వచ్చి 30 రూపీస్, 40 రూపీస్. సో వాటిని ఏంటంటే పైన స్కిన్ ఏదైతే గరుగు గరుగ్గా ఉందో ముళ్ళు ముళ్ళుల కింద దాన్ని కట్ చేసుకోవాలి మొత్తం రౌండ్గా. సో ఇలా కట్ చేసినప్పుడు ఇలా పాలు కారుతుంది కదా, వైట్ కలర్ వస్తుంది కదా పాలు. సో అలా వస్తుంది అంటే అది ఫ్రెష్గా ఉన్నట్టు. సో మీకు కోస్తే కూడా తెలుస్తుంది కదా, మంచి వైట్గా ఉంది. సో మనం ఇది ఎంత తొందరగా కట్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే అది మెల్లిమెల్లిగా ఉండే కొద్దికి డార్క్గా తయారవుతుంది. సో ఇట్లా నేను చూపించే విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇంకా కట్ చేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా మజ్జిగ వాటర్లో వేసుకుంటే ఏంటంటే దానికి బెగడ కానీ ఆ పాలు జిగురు అనేది పోతుంది. ఇంకోటి ముక్కలు కూడా స్మూత్గా ఉంటాయి, ఆ జిగురు అది పోతుంది. ఓకే, ఒకసారి పసుపు వేసిన తర్వాత బాగా అందులో కడుక్కోవాలి. కడుక్కుని మనం నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. సో తర్వాత మనం biryani చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకుందాం. ఒక కప్పు ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక 5 పచ్చిమిర్చి, ఒక టమాటా, పుదీనా, కొత్తిమీర. ఓకే, ఇంకా biryani, మనం biryani సామాను, జీడిపప్పు. సో నేను ఏంటంటే biryani బాస్మతి రైస్ తీసుకున్నా, వాటిని ఒక అర కేజీ రైస్ నేను వాటర్లో నానబెట్టుకున్నా. ఇప్పుడు మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుని, నెయ్యితో పాటు కొద్దిగా ఆయిల్ వేసుకుని, మొత్తం ఆ నెయ్యి అంటే మనకి మళ్ళీ స్మెల్ ఎక్కువైపోద్ది. సో కొద్దిగా నెయ్యితో పాటు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. సో ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత సో జీడిపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అదైన తర్వాత biryani ఆకులు, biryani సామాన్ ఏవైతే ఉన్నాయో మన దాల్చిన చెక్క, ఎలాచి, ఇవన్నీ, సాజీరా. సో అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఆనియన్స్ వేసిన తర్వాత అవి కూడా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేపుకోవాలి. ఓకే, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని అవి కూడా బాగా ఫ్రై అయినట్టు చూసుకోవాలి.
సో మనకు ఆల్మోస్ట్ బాగానే ఫ్రై అయిపోయింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేదాకా దాన్ని ఫ్రై చేసుకోవాలి.
అన్నీ కలిపి
సో ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకుని మనం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకుని మనం ఆల్రెడీ మజ్జిగలో కలిపి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని మనం వాటర్ అంతా డ్రై అయిపోయేటట్టు పెట్టుకుని వాటిని మనం యాడ్ చేసుకోవాలన్నమాట. సో అవి కూడా ముక్కలు యాడ్ చేసిన తర్వాత వాటిని కూడా బాగా మిక్స్ చేసి ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. సో ఆల్మోస్ట్ బాగానే ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే మనం చూసారా బాగా కుక్ అయింది కదా, కుక్ అయింది కాబట్టి ఇప్పుడు మనం అందులో కొద్దిగా మనం ఆల్రెడీ biryani మసాలా నేను ఆల్రెడీ మన డిస్క్రిప్షన్లో పెట్టాను. సో మసాలా ఎలా రెడీ చేసుకోవాలనేది దాన్ని చూడండి. సో నేను ఆల్రెడీ చేసుకున్నాను కాబట్టి మసాలా అనేది చూపించట్లే. సో ఇప్పుడు మసాలా మీరు నేను ఒక స్పూన్ యాడ్ చేసా. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. సో అది యాడ్ చేసుకున్న తర్వాత కారం యాడ్ చేసుకున్న తర్వాత మనం కొద్దిగా పాలు అనేది యాడ్ చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే కొద్దిగా చిక్కగా వస్తుంది. పాలు యాడ్ చేసుకోవడం వల్ల కొద్దిగా జ్యూసీ జ్యూసీగా కూడా వస్తుంది. అందుకని మనం పాలు యాడ్ చేసుకున్నాం. పాలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 to 6 minutes మన అది బాయిల్ అవనివ్వాలి. సో బాయిల్ అవడం వల్ల ఏంటంటే అన్నీ బాగా కుక్ అవుతాయి. పనస ముక్కలు కూడా బాగా కుక్ అవుతాయి. సో మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. నేను ఏంటంటే ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఆ గ్లాస్ బియ్యానికి నేను 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నా. ఓకే, ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి మనం. సో ఒకసారి బాగా మిక్స్ చేసి ఎసరు బాగా మరిగేటట్టు పెట్టుకోవాలి. సో బాగా మరిగిన తర్వాత, సో ఇప్పుడు బాగా మరిగింది కదా, ముక్కలు బాగా కుక్ అయితే, సో ఇట్లా బాగా వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ఏం చేయాలంటే మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి, సో బాగా మిక్స్ చేసిన తర్వాత మనం మూత పెట్టుకుని 3 అంటే 3 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. 3 విజిల్స్ కన్నా ఎక్కువ పెడితే మళ్ళీ రైస్ అనేది మెత్తగా అయిపోద్ది. సో 3 విజిల్స్ పెట్టుకోండి. 3 విజిల్స్ పెట్టుకుంటే మనకి biryani అనేది రెడీ అయిపోద్ది.
సో ఇప్పుడు మనకి టేస్టీ టేస్టీ పనసపొట్టు బిర్యానీ రెడీ. మనం సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేద్దాం. చూసారా ఎంత బాగా వచ్చిందో, ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి, రైస్ కూడా బాగా పువ్వులా వచ్చింది. సో ఇప్పుడు మన పనసపొట్టు బిర్యానీ రెడీ అయిపోయింది కాబట్టి దాన్ని మనం నీట్గా రెడీ చేసుకుందాం. మరి బిర్యానీలోకి రైతా లేకపోతే బాగుంటుందా? ఇప్పుడు రైతా ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఒక కప్పు ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకుని సన్నగా స్లైసెస్ కింద కట్ చేసుకున్న మిర్చి, టమోటా, క్యారెట్, కొత్తిమీర అలా చిన్నగా స్లైసెస్ చేసుకుని అలా ఆనియన్స్తో యాడ్ చేసుకోండి. పెరుగు చిక్కని చిక్కని పెరుగు తీసుకుని అలాగ వాటి మీద అలా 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 వేసుకోండి. వేసుకున్న తర్వాత దాన్ని బాగా కలిసేటట్టు మిక్స్ చేయండి. ఇదే పెరుగులో కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఈ వాటర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే కొద్దిగా పెరుగు రహిత కొద్దిగా పలచగా బాగా వస్తుంది అన్నమాట. పెరుగు యాడ్ చేశాక ఒక స్పూన్ పెట్టుకుని గిర్ర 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 మనం తిప్పుకోండి. కలర్ బాగున్నట్టుంది కదా, మొత్తం అన్ని కలర్లు అందులోనే ఉన్నట్టున్నాయి. సో తర్వాత మనకి టేస్ట్ తగ్గట్టు కొద్దిగా సాల్ట్ అలా వేసుకోండి. అంతే, మన టేస్టీ రైతా కూడా రెడీ. ఇప్పుడు బిర్యానీలోకి వేసుకుని రైతా తింటే ఉంటుందా సామి రంగా. అబ్బాబాబా, నా భూతో నా భవిష్యత్. మీకు కనుక నా పనసపొట్టు బిర్యానీ నచ్చితే please like, subscribe and share. మీరు కూడా నాలాగే చేసుంటే please comment. Thank you friends.